ఎప్పుడు ఎందుకు గురువుని ధ్యానించాలి అంటే, గురువులో శక్తి ఉన్నా లేకపోయినా గురువు గారి మీద ఉన్న భక్తి వల్ల గొప్పవాళ్ళు అవుతాంటండి. నేను అన్నాను మా నాన్నగారితో ఓసారి, మా నాన్నగారు నా గురువు, నాలో శక్తి లేకపోయినా గురు కటాక్షం వల్ల నేను అవధానం చేస్తున్నానన్నాను. మనకు ఆ శక్తి ఆ భగవంతుడు గురుభక్తి వల్ల ఇస్తాడు. గురుభక్తి లేకపోతే ఆ శక్తులన్నీ తొలగిపోతాయి. ఈ ప్రపంచంలో అన్నిటికంటే ప్రమాదం గురుధిక్కరణ. ఏకాక్షర ప్రదాతారం యో గురున్నాభిమన్యతే సస్వయోని శతంగత్వా చండాలత్వమవాప్నుయాత్. ఒక్క అక్షరము చెప్పినా గురువు గురువే. అటువంటి గురువుని ఎవడు గౌరవించడో అటువంటి వాడు చచ్చాక మళ్ళీ భూమి మీద 100 సార్లు కుక్క అయిపడతాట. స్వయోని శతంగత్వ, వరసగా 100 జన్మలు కుక్క జన్మ ఎత్తుతట్టండి. మళ్ళీ ఆ కుక్క కూడా బొచ్చు కుక్కగా, ఏదో ధనవంతుల ఇళ్లలో ఉండే కుక్కగా పుట్టడు. ధనవంతుల ఇళ్లలో, గొప్ప వాళ్ళ ఇళ్లలో ఉంటే కుక్క దానికి కొంత లాభం ఉంది. అమెరికాలో కొన్ని కుక్కలు ఫ్రంట్ సీట్లో దర్జా కూర్చుంటాయన్నమాట. అంటూ కుక్క ఫ్రంట్ సీట్లో బ్యాక్ సీట్లో గురువుగారు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి కుక్క, ఆ కుక్క కొంత నయ్యం. కానీ ఈ గురుద్రోహి అలాంటి కుక్కగా పుట్టడు. వీధిలో కుంటి కుక్కగా, గజ్జి కుక్కగా, మెల్ల కుక్కగా, పిచ్చి కుక్కగా పుట్టి జనుల చేతిలో దెబ్బలు తిని ఎంగిలాకులు నాక్కుంటూ చచ్చిపోతాడు. అలా చచ్చి మళ్ళీ కుక్కగా పుడతాడు, మళ్ళీ చచ్చి మళ్ళీ కుక్కగా పుడతాడు. అలా 100 సార్లు కుక్క జన్మెత్తుతట గురుద్రోహి. ఏది ఒక్క అక్షరం ఇచ్చినప్పటికీ గురువు గురువే అని గౌరవించక గురువుని బాధించిన దుర్మార్గులు ఇలా 100 జన్మలు కుక్క జన్మ ఎత్తాక చండాలత్వమవాపుయ, చండాలుడే పుడతాడు. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాం గురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గురువుగారిని ఎవరైనా నువ్వెంత అని హుంకరించినవాడు, అంటే గురువుగారిని రెచ్చిపోయి తిట్టినవాడు అనమాట. నోటికొచ్చినట్టు మాట్లాడినవాడు, నువ్వెంతయా, నువ్వు గురువా అని హుంకారం పలికినవాడు, తుంకృత్య తక్కువ చేసి పలికినవాడు. కొంతమంది గురువుగారి మీద ఎగరపోవచ్చు, కానీ బయటికి వెళ్ళాక మహా గురువుగారు గురువుగారు ఏంటండి, ఎవరు గురువో తెలియట్లేదండి అని తక్కువ చేసి మాట్లాడతారండి. ఫోన్లు ఉన్నాయి సెల్ ఫోన్లో, నిజంగా గురువుగారు గొప్పవారేనంటావా, ఆయనకి శక్తి ఉందా అని ఇక్కడి నుంచి మొదలెడతారు అనమాట. తక్కువ చేసి మాట్లాడడం మొదలెడతారు. అయితే ఆయన మీద కోపంతో మాట్లాడడం, ఒంటికాలు మీద లేవడం, లేదా తక్కువ చేసి మాట్లాడడం, ఈ రెండూ కాకపోతే ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి, గురువుగారు ఏదైనా ఆజ్ఞాపిస్తే చెయ్యకుండా ఊరుకోవడం. గురువుగారి ఆజ్ఞని ధిక్కరించకూడదట. అలా గురువుగారి ఆజ్ఞని ధిక్కరించినా ఈ ముగ్గురు కూడా మళ్ళీ ఏమిటంటున్నాను, గురువుగారిని కోపంతో నోటికొచ్చినట్టు తోలనాడుట, లేదా తక్కువ చేసి మాట్లాడుట, లేదా ఆయన ఆజ్ఞను ఉల్లంఘించుట అనే ఈ మూడు పనులు చేసినటువంటి వాళ్ళు మంచినీళ్లు దొరకని అడవిలో బ్రహ్మరాక్షసులై పుడతారట. అరణ్యే నిర్జలే దేశే, మంచినీరు కూడా దొరకని అరణ్య ప్రాంతంలో బ్రహ్మరక్షో భవిష్యతి, బ్రహ్మరాక్షసుడై పుడతాడు. అందుకే ఎప్పుడూ కూడా గురువుల ఎడల మాట వరసకు కూడా ధిక్కారం పనికిరాదు, చూపించకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. గురు కటాక్షం ఉంటే ఇదిగో చచ్చిపోయిన శాకల్యుడు బతికాడు. ఈ శాకల్యుడు ఇప్పుడు మహాత్ముడయ్యాడు. పునర్జన్మెత్తగానే అతనికి ఏమైంది? దేవమిత్రుడు అని పేరు వచ్చిందిటండి, నామాంతరం వచ్చిందిట. ఎప్పుడు కూడా పూర్వనామం వేరు, ఇప్పుడు నామం వేరు. ఎందుకని ఆ మాట అంటారంటే, తస్య పంచతస్య చకార బుద్ధిమాన్ వేదవిత్తమహ మహాత్మా దేవమిత్రశ్చ అని వరసగా కొన్ని పేర్లు చెప్పారు. గురుకటాక్షం వల్ల బతకటం వల్ల మహాత్ముడని, బ్రాహ్మణ శ్రేష్ఠుడని, దేవమిత్రుడని, బుద్ధిమంతుడని, వేదవిత్తముడని ప్రజలు పిలవడం మొదలెట్టారు. అందులో ప్రత్యేకంగా దేవమిత్రుడనే పేరు ఎక్కువగా ఖాయమయ్యింది. ఈ దేవమిత్రుడనే పేరు ఎందుకు ఖాయం చేశారంటే, చచ్చి దేవలోకానికి వెళ్ళొచ్చాడు గనక. యమధర్మరాజు గారు స్వయంగా దగ్గరుండి ఈ ప్రాణాన్ని తీసుకుని దేవలోకంలో ప్రవేశపెట్టేట ఆయన్ని. అందుకని ఆ రోజు నుంచి దేవమిత్రుడు అన్నారు. ఈసారి ఈయన ఏం చేశాడు? బతికాక 5 సంహితలు రచించాడు. అవి వేద సంహితలు అని పిలువబడతాయి. శాకల్యుడి పేరు మీదుగా శాకల్య సంహితలు. ఈ సంహితల్ని ముద్గలుడికి ఇచ్చాడు. ఆ ముద్గలుడి యొక్క గోత్రం వాళ్లే వరసగా మౌద్గల్యస గోత్రము అని పిలువబడింది అన్నమాట. మౌద్గల్య గోత్రం అంటే ముద్గలుడి యొక్క శాఖ వాళ్ళు. గోఖలుడు, ఖలీయుడు, సుతపుడు, శైశిరేయుడు, ఈ ఐదుగురికి ఆయన మొత్తం మీద 5 సంహితలు ఇచ్చాడు. ఎవరు వాళ్ళు? ముద్గలుడు, గోఖలుడు, ఖలీయుడు, సుతపుడు, శైశిరేయుడు. ఐదుగురు కూడా మౌద్గల్య గోత్రులు అని పిలువబడ్డారు. ఆ తర్వాత మళ్ళీ శాకం, వైణం, రథీతరం అనే 3 బ్రాహ్మణములను రచించాడు. ఆ తర్వాత 4వ గ్రంథం మళ్ళీ నిరుక్తం రాశాడు. ఈ నిరుక్తం షడంగాలలో ఒకటయ్యింది. వేదమునకు 6 అంగాలు ఉంటాయి, వాటిని 6 అంగాలని షడంగాలంటారు. శిక్ష, వ్యాకరణం, జ్యోతిషం, కల్పం, ఛందస్సు, నిరుక్తం. ఈ ఆరింటిని షడంగములు లేక వేదాంగములు అంటారు. ఈ అంగములలో ఈ నిరుక్తాన్ని ఈ శాకలుడే రచించాడు.
ఆ తర్వాత ఇతనికి మళ్ళీ నలుగురు శిష్యులు కొత్త వాళ్ళు తయారయ్యారు. పైలుడు, ఏక్షలకుడు, శతబలాకుడు, గజుడు. వీళ్లల్లో భాష్కల కుమారుడు భరద్వాజుడు 3 సంహితలు రచించాడు. అతని వంశస్థులంతా భారద్వాజ గోత్రులయ్యారు. ఇలా అనేక గోత్రములు అభివృద్ధి చెందాయి. ఈ 5 గోత్రములలో మొత్తం ప్రపంచంలో చాలా గోత్రాలు ఉన్నాయి, కానీ అందులో 5 గోత్రముల వాళ్ళకి పాపం అంత తొందరగా అంటదట. వాళ్ళు తొందరగా జపంలో సిద్ధి పొందుతారు. నేను చెప్పలే, బ్రహ్మాండ పురాణంలో ఉన్న చెబుతున్నాను. అందులో భార్గవులు, భృగు వంశస్థులు, భార్గవ, చ్యావన, ఆప్నువాన, ఔరవ, జామదగ్ని అనే పంచార్షేయత్వం ఉండే ఈ భార్గవులు అంటే శ్రీవత్స గోత్రులు, వశిష్ఠ గోత్రులు, గౌతమ గోత్రులు. మూడో వాళ్ళు ఎవరు? గౌతమ గోత్రులు. నాలుగో వాళ్ళు అత్రి గోత్రులట, అత్రికి సంబంధించినటువంటి వాళ్ళట. ఆ తర్వాత వైఖానస సంబంధమైన గోత్రంలో ప్రవేశించినటువంటి వాళ్ళు పరాశరులు, పరాశర గోత్రోద్భవులు. ఈ ఐదుగురికి మాత్రం కలియుగంలో పాపం తొందరగా అంటదు. ఒకవేళ అంటినా జపం చేస్తే తొందరగా ఆ పాపం నుంచి విముక్తి పొందుతారు అని బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. ఈ విధంగా క్రమక్రమంగా వేదములు సంహితలుగా, బృంహితలుగా, ఇంకా అనేక విద్యలుగా మారిపోయాయి. ఇటువంటి వేద విద్యలన్నిటినీ కలిపి బ్రహ్మదేవుడు ఒక ముద్దని చేసి ఆ వేద జ్ఞానమును పురాణ రూపంలో వ్యాసుని ద్వారా అందించాడు. కాబట్టి మొత్తం ఇన్ని వేదముల శాఖలు చదవడం వల్ల, ఇన్ని సంహితలు చదవడం వల్ల, ఇన్ని స్మృతులు చదవడం వల్ల వచ్చే ఫలితం కేవలం పురాణములు వింటే వస్తుంది. అందుకని పురాణములు కలియుగంలో వింటున్నారు.